హాయ్, ఎట్లున్నారు? ఇగో మంచిగా నువ్వులు తీసుకొని మనం గరియలు చేసుకున్నాం అనుకో, తినటానికైతే సూపర్ ఉంటాయి. మీకు గరియలు అంటే తెలుసా? నాకైతే ఫుల్ ఇష్టం గరియలు అంటే. ఇట్లా నువ్వులతో చేసుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. అంటే ఎవరికన్నా చేసి ఇవ్వాలనుకున్నా, ప్రెగ్నెంట్ వాళ్ళకి ఇవ్వాలనుకున్నా కానీ ఇవి సూపర్ ఉంటాయి. మనోళ్ళు సారెలకు అటు ఇటు పెడతారు కదా, మంచిగా నువ్వులు తీసుకొని మంచిగా వేయించుకొని మంచిగా స్మెల్ రావాలి, పచ్చివాసన మొత్తం పోయేటట్టు చేసి మంచిగా వేయించుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది. సారెలకు అటు ఇటు పెడతారు కదా మనోళ్ళు ఇంటికాడ, సారె పోసినా కానీ లేకపోతే ఎవరన్నా ప్రెగ్నెంట్ వాళ్ళకు తినడానికి మంచి ప్రోటీన్ అవి ఉంటాయి కదా, దానికోసమని కూడా మంచిగా ఇస్తారు. ఈ చలికాలంలో చేసుకుంటే మంచిగా వేడి కూడా ఉంటుంది, అందుకని కూడా చేస్తారు. నాకైతే గారెలు అంటే మస్తు ఇష్టం. మా వాళ్ళకైతే ఇంకా ఫుల్ ఇష్టం. నేను పెద్ద సైజ్ చేసుకుంటా. ఇలా చూడుర్రి, మంచిగా అర్ధ కిలో నువ్వులు తెచ్చుకొని మంచిగా వేయించుకుంటున్నా. మంచిగా ఇట్లా వేయించుకోవాలి. ఇట్లా కనిపిస్తుంది చూడు నువ్వులు, మంచిగా ఇట్లా వేయించుకొని, వేయించుకున్నాక మంచిగా మనం దాన్ని మొత్తం ఇట్లా బాగా కర్రెగా వేయించుకోవద్దు, మంచిగా మామూలుగా వేయించుకొని మొత్తం అంతా పక్కకు తీసుకోవాలి. ఇట్లా పక్కకు తీసుకొని ఇందులో వీడియోలో చూపిస్తున్నట్టు పక్కకు తీసుకొని మంచిగా ఏం చేయాలి, చల్లార పెట్టుకోవాలి. లేకపోతే చల్లార పెట్టుకోకుండా మనం గ్రైండర్ పట్టుకున్నాం అనుకో మొత్తం ఇట్లా ముద్ద అవుతుంది. మనం ఇట్లా చేసినాం అనుకో మంచిగా ఉంటుంది. ఈ చక్కెరని అదే గిన్నెలో వేడి చేస్తున్నా, అంటే వేడి బాగా ఏం చేస్తాను, అదే గిన్నె వేడిగా ఉంటుంది కదా, దానిలో కొంచెంసేపు ఉంచిన అన్నట్టు, ఎండ కొడతలేదు. మంచిగా 2-3 యాలక్కాయలు కూడా మంచిగా దంచుకోవాలి. దంచుకొని అందులో కలుపుకోవాలి అన్నట్టు. అదే మిక్సీ చేస్తాం కదా మనం అవన్నీ గ్రైండర్లో, అప్పుడు మనం మంచిగా వేసుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది. యాలక్కాయలు మంచిగా స్మెల్ కూడా మంచిగా వస్తుంది కదా. మంచిగా ఇవి దంచి పక్కకి పెట్టుకొని చపాతీ పిండి కూడా మంచి చపాతీ పిండిని కూడా మంచిగా ఇట్లా మెత్తగా కలుపుకోవాలి, మరీ మెత్తగా కాదు. నేను నెయ్యి వేసి ఒక అర్ధగంట సేపు ముందే కలిపి పక్కకు పెట్టుకున్నా. చూసిరుగా, ఈ మాదిరిగా ఉండాలి. మంచిగా మంచిగా చపాతీ అనేది మంచిగా సాఫ్ట్గా రావాలి. మనం వేయించుకున్న నువ్వులు ఉంటాయి కదా, ఇక నువ్వులును ఈ చక్కెర రెండు మిక్స్ చేసి పట్టుకుంటే పొడి పొడిగా వస్తుంది అన్నట్టు. దానికే పట్టినాం అనుకో మొత్తం ముద్ద అవుతుంది. అట్లా పట్టుకోవద్దు. చక్కెరను నువ్వులు కలిపి మంచిగా పొడి పొడిగా పట్టుకోవాలి. ఇంట్లో నేను వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కలుపుకొని పట్టుకున్నారనుకో మంచిగా నువ్వుల పొడి అనేది మంచిగా పొడి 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 పొడిగా వస్తుంది. చూడుర్రి ఇక మంచిగా పొడిగా వచ్చింది కదా. ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకున్నా. మంచిగా తీసుకొని కొద్దిగా లైట్గా నెయ్యి కలుపుకున్నా. నెయ్యి కలుపుకొని పక్కకెట్టేసుకొని మంచిగా చపాతీ చేసుకున్నా. చూసిర్రు ఇంట్లో చపాతీ చేసుకున్నా. చపాతీ చేసుకొని ఆ పిండి ఉంటుంది కదా మనం కలిపెట్టుకున్న పిండి, దాన్ని మంచిగా చపాతీ పిండికి కలుపుకున్నాక చపాతీ చేసుకొని ఒక చెంచాడు అంతా రెండు చెంచాలు అంతా తీసుకొని మధ్యలో పోసుకోవాలి. మధ్యలో పోసుకొని మంచిగా ఇట్లా చూపించినట్టు మధ్యలో పోయించుకొని మంచిగా ఏం చేయాలి, దాన్ని మొత్తం ఇట్లా మంచిగా పోసుకొని చపాతీని ఒక సైడ్ మలవాలి. మలిచి నెయ్యితోని కానీ నూనెతోని కానీ మంచిగా అంచులు మొత్తం ఒత్తుకోవాలి. అంచులు మొత్తం ఒత్తుకుంటే లీక్ కాదు మనం నూనెలో కాల్చేటప్పుడు, లేకపోతే లీక్ అయ్యి మొత్తం నూనె అంతా కర్రెగా అవుతుంది. అందుకే ఇట్లా మంచిగా ఇట్లా చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు మంచిగా ఇట్లా చేసుకొని ఇది గరియల చెంచా అంటారు. కొంతమంది చెక్క కూడా వాడతారు, గరియ చెక్కలు అని కూడా ఉంటాయి. కొంతమంది కజ్జికాయ చెంచాలు లేకపోతే చెక్కలు అంటారు. నేనైతే ఇదే చెంచాతో వాడతాను, మా అమ్మోళ్ళు కూడా ఇదే వాడతారు. చెక్కలు మాకు ఎప్పటి నుంచో అలవాట్లేదు. ఇట్లా కోసుకొని ఇట్లా పక్కకెట్టేసుకుంటాం. చూసారా, మిగిలిన పిండి తీసేసి ఇట్లా మంచిగా గరియలు ఇట్లా మంచిగా చేసుకోవాలి. ఇట్లా నేను చూపిస్తున్నట్టు చేసుకొని అన్నీ పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా 2-3 చూపిస్తున్నా చూడుర్రి, మంచిగా ఇట్లా చూడు డిజైన్ లాగా వచ్చింది కదా. నేను పెద్దగానే చేసుకుంటా, అంటే ఒక్కటి తింటేనే మనకు కడుపు నిండేటట్టు చేసుకుంటా. చిన్న చిన్నగా నాకు ఏ బుద్ధి కాదు. ఇట్లా మంచిగా పెద్దగా చేసుకున్నాం అనుకో మస్తు ఉంటుంది టేస్ట్ కూడా. చూసిర్రు కదా, ఇలా చేసినట్టు చేసి మంచిగా పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని మనం ఇవి మునిగే అంతా మంచిగా ఆయిల్ వేడి చేసుకోవాలి. మనం ఆయిల్ మొత్తం గిన్నెలో పోసుకొని కంచుట్ల మంచిగా వేడి చేసుకోవాలి. మంచిగా వేడి చేసుకొని పక్కకు పెట్టుకున్నాం అనుకో, వేడి చేసినాక ఇవి ఒక్కొక్కటి తీసుకుంటా కాల్చుకోవాలి. సూపర్ వంగినాయి, నాకైతే ఫుల్ నచ్చింది. ఇట్లా ఇట్లా వేస్తే పూరీలు కూడా అట్లా వంగాయి కావచ్చు, అట్లా వంగినాయి గరియలు. నార్మల్గా అయితే గరియలు వంగాయి అంటారు, నాకైతే మస్తు వంగుతాయి. చూడుర్రి ఎట్లా ఎట్లా కనిపిస్తున్నాయో, సూపర్ ఉన్నాయి. ఇట్లా మంచిగా కాల్చుకున్నాం అనుకో, ఇట్లా బ్రౌన్ కలర్లో అయినాయి చూడుర్రి, మంచిగా గోల్డ్ కలర్ వచ్చేటట్టు మంచిగా కాల్చుకోవాలి. చూసిర్రు కదా, అట్లా మిగతా అన్నీ కాల్చుకున్నా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అది ఒక్కొక్కటి మంచిగా కాల్చుకోవాలి. లీక్ కాకుండా చూసుకోవాలి. అంటే మనం ఫస్టే మంచిగా నెయ్యితోనే ఒత్తుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది. ఇట్లా మంచిగా అన్నీ కాల్చుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా చూసిర్రా, మంచి అటుపక్క ఇటుపక్క చూసుకుంటా కాల్చుకున్నాం అనుకో సూపర్ వంగుతాయి, టేస్ట్ మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. చూసిర్రు కదా, మనకి ఇట్లా మంచిగా ఉంటుంది. ఇక గర్రెలన్నీ అయిపోయినాక ఇగో గిట్ల వస్తాయి మంచిగా. చూసిర్రు కదా ఎంత స్మూత్గా ఉంది. దీనికి గోధుమ పిండే వాడినా, మనం మైదా వాడతారు కానీ నాకు మైదా నచ్చదు, ఎందుకంటే మైదా మంచిది కాదు కదా. గోధుమ పిండితో చేసుకోర్రి, సూపర్ ఉంటాయి గరియలు. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. గరియలు మాత్రం ఒక్కసారి గిట్ల ట్రై చేయర్రి, మస్తు వస్తాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. ఎవరికన్నా ఇవ్వాలనుకున్నా, ఎవరికన్నా చేసి ఇవ్వాలనుకున్నా ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, సూపర్ ఉండే. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.